మేము కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు. ఆదివాసీ ప్రాంతంలో ఈ ప్రభుత్వాలు పాలక వర్గాలు ఏర్పడక ముందే బ్రిటిష్ రాజ్యంలోనే మాకు షెడ్యూల్ ఏరియా భూభాగం ఉంది. షెడ్యూల్ ఏరియాలో చెప్తున్నటువంటి చట్టం ప్రకారం ఆదివాసులకి సర్వ హక్కు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఈ రకమైనటువంటి 6% రిజర్వేషన్ ఇస్తే చాలా అన్యాయం, దుర్మార్గం. అందుకనే 100% రిజర్వేషన్ ఆదివాసులకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆర్టికల్ 14, 15 మరియు 16 ప్రకారం 100% రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి స్పష్టంగా సదా భార్గవి గారు ఇదే ఐటీడీఏలో ప్రజాభిప్రాయ సేకరణ వర్క్షాప్ పెట్టినప్పుడు మన అందరి తరపున ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాకా ఏ రకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామన్న పద్ధతి కూడా ప్రకటించలేదు. రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారనే ఆశతో అందరూ ఎదురు చూస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో జరిగే భారీ ఉద్యమానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కూడా పంపడం జరిగింది. దాని గురించి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. అంటే అది మనం కాన్స్టిట్యూషన్ కింద, మన రాజ్యాంగం కింద ఏమేమి రూల్స్ ఉన్నాయో అదన్నీ ప్రాపర్ గా అంటే చెక్ చేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం అది రివైవల్ చేస్తే మళ్ళీ ఏది లీగల్ హర్డల్స్ రాకూడదు, అదన్నీ చూడాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ ఈ రోజు కూడా మనం మాట్లాడడం జరిగింది. అది ఆల్రెడీ టీము దీని గురించి వర్క్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా దీని గురించి ఒక పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది ప్రభుత్వం నుంచి. అది కూడా మనకి ట్రైబల్ వెల్ఫేర్ నుంచి కూడా అష్యూరెన్స్ ఇచ్చారు. మీరు ఏమైనా రిప్రజెంటేషన్ రేపు ఇవ్వాలంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు దీని గురించి. అది కూడా మనం ఏర్పాటు చేస్తాం. బట్ ఇలా రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ అందరికి ఇబ్బంది పడితే ఇంకా ఇది అవుతుంది. సో నాకు తెలుసు ముందు కూడా దీని గురించి ఎంత సీరియస్నెస్ ఉంది అనేది మనకు తెలుసు. అందరితో ఆల్ the union leaders, మనం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ ఇచ్చారు కాబట్టి we are already అంటే మాట్లాడుతున్నాము. సో దయచేసి మన ఇది ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది కాబట్టి దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. రేపు కూడా మనము అరేంజ్ చేస్తాము, ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అరేంజ్ చేస్తాము. సో ఈ ర్యాలీ are ఈ ప్రొటెస్ట్ ని మీరు ఇప్పుడు స్టాప్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Sir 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 PO గారు, మీ అందరూ మీరు చాలా విషయాలు మాతో మాట్లాడారు, మీకు ధన్యవాదాలు. అయితే మాకు రేపు మళ్ళా ఇప్పుడు కాదు, జీవో నంబర్ 3 రద్దు అయినప్పటి నుంచి వినతి పత్రాలు, విజ్ఞాపనాలు, మెమోరాండాలు, దరఖాస్తులు అన్ని ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు వరకు అన్ని రకాల పద్ధతులు అన్ని చేసాం. ఇంకా వర్క్షాప్ జరిగింది, మీ సమక్షంలో జరిగింది. 100% రిజర్వేషన్ ఇవ్వడానికి ఏ రకమైనటువంటి అవకాశం ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏవి మొత్తం తమ ద్వారా మొత్తం తెలియజేయడం అనేది జరిగింది. మళ్ళా రేపటికి మీరు ముఖ్యమంత్రి గారికి మళ్ళా వినతి పత్రమే ఇవ్వండి అని అంటే మళ్ళీ అది అంతకు మించి ఇది ఆత్మహత్య సదృశ్యం తప్ప మరొకటి కాదు సార్.
ఓకే సార్, వినండి వినండి.
దయచేసి మేము కోరుకుంటుంది, ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ ప్రాంతంలో వస్తున్నారంటే 100% రిజర్వేషన్ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం, ఆశిస్తున్నాం. ఆ రకమైన ప్రకటన కోసం ఎదురు చూస్తున్నాం మేము. మేమే కాదు, యావత్ ఆదివాసీ సమాజం మొత్తం చూస్తుంది. కాబట్టి దయచేసి ఆ రకమైనటువంటి ప్రకటన ముందు వస్తే మంచిదని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మళ్ళీ మీరు వినతిపత్రం ఇవ్వడం కోసం అయితే వినతిపత్రం తమ ద్వారా ఇచ్చినా వెళ్తుంది, లేదా ఇంకో ద్వారా ఇస్తుంది.
ఓకే, వినండి, ఒకసారి వినండి. ఇప్పుడు అది ఒక రోజులో తీసుకోవడానికి డిసిషన్ కాదు. ఓకే, దాని గురించి ఆల్రెడీ మాట్లాడుతున్నారు. ఇది కూడా మీరు చెప్పింది మనం ప్రభుత్వం దృష్టికి పెడతాము. బట్ డెఫినెట్ గా దీని గురించి ఇప్పుడు మీకు ఆల్రెడీ అక్కడ ఒక కమిటీ పెట్టి దాని గురించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. బట్ అది మనం ఇప్పుడు వెంటనే ఇచ్చేవచ్చు. బట్ తర్వాత దాని గురించి మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి ఇబ్బంది రావచ్చు. అదన్నీ రాకుండా ఎలా చేయాలి అన్నది వాళ్ళు చూస్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. బట్ డెఫినెట్ గా దీని గురించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఇది కూడా మనము అక్కడ సీఎంలతో మాట్లాడి రేస్ చేస్తాము, ఈ ఇష్యూ కూడా రేస్ చేస్తాము. బట్ మీరందరూ ఎప్పుడైనా మీరు వచ్చి చెప్పిన తర్వాత మనం పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యాము. మనం కూడా because మనం ఇక్కడ వర్క్ చేస్తున్నామంటే మన ట్రైబల్ అందరికీ ఇది మంచిగా అవ్వాలి కోసమే మనం వర్క్ చేస్తున్నాం. కాబట్టి డెఫినెట్ గా మనము దీని గురించి ఒక అంటే మళ్ళీ మాట్లాడి దీని గురించి పాజిటివ్ రెస్పాండ్ అయ్యడం వరకు we will work అని చెప్తాము. సో ఇప్పుడు ఆల్రెడీ మీరు అంటే దీని గురించి మాట్లాడారు కాబట్టి ఇది మీరు ఇప్పుడు స్టాప్ చేసి ట్రాఫిక్ అని ఇబ్బంది లాగా లేకుండా చేస్తే మనము డెఫినెట్ గా మీరు కూడా వచ్చి అందరూ ఇవ్వచ్చు, రేపు ఈ ప్రొసీజర్ అనేది ఇవ్వచ్చు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు మిత్రులు, ఇప్పుడు మీరు సార్ చెప్పినట్టు మనం వినతి పత్రం ఇవ్వడం, రెండోది ప్రొసీజరు కమిటీ చేస్తాం కాబట్టి కమిటీ ప్రొసీజర్ ఒక రోజులో ఫైనల్ అవ్వదు కాబట్టి టైం పడుతుందని చెప్తున్నారు.
కొద్దిగా జరగండి కొద్దిగా.
కొన్ని మీరేమైనా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో లేదా గవర్నమెంట్తో మాట్లాడి మెగా డిఎస్లో పేర్కొన్న 5400 ఏజెన్సీ ప్రాంత పోస్టుల్ని మినహాయించి, రిక్రూట్మెంట్ నుంచి మినహాయించి మీరు ఎప్పుడు ఫైనల్ చేస్తారో అప్పుడే భర్తీ చేయండి, మాకు అభ్యంతరం ఉండదు. దానికి సంబంధించిన రేపు ఆదేశాలు ఇస్తారో చెప్పండి.
దీని గురించి కూడా మొన్న ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా దీని గురించి అడిగారు. అంటే మనకి బిఎడ్ చదివిన స్టూడెంట్స్ అంటే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, అండ్ లాస్ట్ టైం ఇప్పుడు వరకు ఎంతమంది డిఎస్సి రాసారు, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, కంప్లీట్ డేటా అడిగారు. అది కూడా మనం కలెక్ట్ చేస్తున్నాము. అది ఇచ్చిన తర్వాత మనకి దీని గురించి కూడా మీరు చెప్పినట్టు దాని గురించి కూడా డిసిషన్ తీసుకుంటున్నారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు 4-5 రోజులు, ఒక వారం 10 రోజుల్లో మెగా డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ ఆర్డర్స్ ఇచ్చేస్తాం. అంటే ఆర్డర్ ఇవ్వడం అంటే దాదాపు ఏజెన్సీలో 5400 పోస్టులు వెళ్ళిపోతాయి. తర్వాత మీరు రిజర్వేషన్ తెచ్చిన పెద్ద ఉపయోగం ఉండదు.
ఇది మీరు ముందు కూడా చెప్పారు.
మీరు వినాలి వినాలి మిత్రులు, ఒకసారి వినండి. మీరు నెల రోజుల తర్వాత, 2 నెలల తర్వాత గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఉపయోగం ఉండదు.
I understand, మీరు ఈ విషయం ముందే ఆ రోజు కూడా చెప్పారు,
చెప్పాము, లాస్ట్ టైం కూడా మీకు చెప్పాము, మీరు కూడా సెక్రటరీ గారు లెటర్ కూడా రాశారు.
రాసాము. బట్
బట్ ఇప్పుడు వరకు ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది గవర్నమెంట్ నుంచి రాలేదు.
దీని గురించి వర్కౌట్ చేస్తున్నారు, డేటా రెగ్యులర్ గా ఎవ్రీడే డేటా అడుగుతున్నారు, మనం కూడా కలెక్ట్ చేస్తున్నాము. సో డెఫినెట్ గా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది దీని గురించి కూడా. బట్ వీల్ ఎన్షూర్, అంటే మీరు చెప్పిన ఈ రెండు పాయింట్లు కూడా, స్పెషల్ డిఎస్సి ప్లస్ ఈ జియో నెంబర్ 3 రివైవల్, రెండు పాయింట్స్ కూడా పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది. డెఫినెట్ గా అది జరుగుతుంది. బట్ ఇలా చేస్తే
అంటే లేదంటే ఇంక గత్యంతరం లేదు సార్. జీవో నెంబర్ 3 2020లో కొట్టేశారు, దాదాపు 5-6 సంవత్సరం అయిపోతుంది. ఏ గవర్నమెంట్ దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ అంటే మామూలు ఒపీనియన్ చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. నేను ఇస్తానని చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోవడం వల్ల మీ సంస్థలోని మెడికల్ కాలేజ్ పోస్టులన్నీ కూడా ట్రైబల్స్ రావట్లేదు. ఐసీడీఎస్లో మీరే డిఎస్సి సెలక్షన్ కమిటీగా జిల్లా కలెక్టర్ సమక్షంలో దాదాపు 30 పోస్టులు కూడా నా ఇతరులకి భర్తీ చేశారు. ఇంకా ఎప్పుడు వస్తుందని మేము వెయిట్ చేయాలి చెప్పండి? గత్యంతరం లేని పరిస్థితిలో రోడ్డు రావాల్సి వచ్చింది. మీరు రాలేదు, ఉదయం నుంచి సార్ అంతా ఉన్నారు, మాతో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది ఉన్నారు. భారీ వర్షంలో తడిసి తడిసి ఇక్కడే ఉన్నాను, తడిసి ఆల్రెడీ ఎండిపోయింది కూడా, ఆరిపోయింది కూడా.
మీరు ఏసీలో ఉన్నారు లోపల.
అంటే ఈ సమస్య రేపటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి మేము 2 ఆప్షన్స్ ఇస్తున్నాం, మీరు గవర్నమెంట్తో మాట్లాడండి. ఒకటి 100% సంబంధించి మెగా డిఎస్ 100% రిజర్వేషన్, 100% టీచర్ పోస్ట్కి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అని ఇవ్వండి. లేదా ఇప్పటికిప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోతే ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం సీతంపేట మొదలుకొని ఇటు చింతూరు వరకు ఉన్న మొత్తం అన్ని 5400 పోస్టులు మెగా డిఎస్ నుంచి మినహాయించండి. ఈ ప్రాంతంలో ఎవరిని రిక్రూట్మెంట్ చేయొద్దు. మాకు 100% రిజర్వేషన్ మీ నెల రోజుల తర్వాత 2 నెలలు ఇస్తారా, అప్పుడే రిక్రూట్మెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. దానికి సంబంధించి మేము ఇప్పుడు ఇది మీ స్థాయిలో అయ్యే సమస్య కాదు, మాకు తెలుసు అది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ పొలిటికల్ డిసిషన్ తప్ప ఇది ఒక వ్యక్తిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ స్థాయిలో తీసుకునే సమస్య మాకు కాదు అని మాకు ఐడియా ఉంది. బట్ ఈ పరిస్థితుల్లో రేపు సీఎం గారు వస్తున్నారు కాబట్టి దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ వస్తుందని చెప్పి మేము రోడ్డుకు వచ్చాము. ఇప్పుడు మీరు సీఎం ఆఫీస్తో మాట్లాడి దానికి సంబంధించిన కంక్లూజేషన్ మాకు ఇస్తే మేము ఈరోజు ఆందోళన నిర్మిస్తాం, లేకపోతే రేపు సీఎం వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటాము. ఒకటి.
ఇక్కడే ఉంటాం,
రెండోది, సీఎం సభకు కూడా మేము అందరూ వస్తున్నాం.
ఇక్కడే ఉంటాం.
మీరు ఇప్పుడు మాకు ఇప్పుడు వరకు ఇన్విటేషన్ లేదు.
సీఎం వచ్చే వరకు ఇక్కడే ఉంటాం.
జనరల్గా ఇంతకుముందు ఆదివాసీ దినోత్సవం ఎప్పుడు చేసినా కనీసం ఒక రోజు ముందు కనీసం గిరిజన సంఘాలకు ఇన్విటేషన్ కూడా ఉంటుంది. కానీ అసలు ఆదివాసీ సంఘాలకు ఎవరికి ఇన్విటేషన్ కూడా ఇప్పటి వరకు లేదు. మీరు పిలవకపోయినా మా పండగ కాబట్టి, మా ప్రాంతంలో మా ముఖ్యమంత్రి వస్తున్నాడు కాబట్టి కంపల్సరీ మేమందరం రేపు 9:30 10 గంటలకు వంజంగి దగ్గర కూడా మేము వస్తున్నాం.
అంతే.
కాబట్టి మేము పీస్ఫుల్ గా ఈ సమస్య పరిష్కారం కావాలని, ఆదివాసీ దినోత్సవం కూడా చాలా ఘనంగా మీ అధ్యక్షత జరగాలని కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు ఆ సైడ్ నుంచి కొద్దిగా మాకు సహకరించండి. ఇది మేము వ్యక్తిగతంగానో ఎవరి మీద వ్యక్తిగతంగా అధికారుల మీద లేదా ఇంకోళ్ళ మీద ద్వేషంతో చేసేది కాదు. ఇప్పుడు కానీ మీరు దారి చూపెట్టకపోతే 4500 మంది చదువుకున్న వాళ్ళందరూ రోడ్డు మీదకి వెళ్ళిపోతారు సార్.
అర్థమవుతుంది, మీరు చెప్తున్నది అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు అన్ని, ఇదన్నీ మనం డీటెయిల్ గా డిస్కషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మీరే చెప్పారు ఇది వన్ డేలో తీసుకోవడం డిసిషన్ కాదు, ఇది చేస్తే ఏమేమి రిపర్కషన్ ఉంటుంది, మళ్ళీ దీని గురించి సుప్రీంకోర్టులో ఏమేమి అబ్జెక్షన్ వస్తుంది, అదన్నీ చూస్తున్నారు కాబట్టి ఒక రోజు ఇది తీసుకోవడానికి లేదు. బట్ మీరు అన్నట్టు ఇప్పుడు అట్లీస్ట్ ఇది రెండు విషయం కింద ఏదైనా అక్కడి నుంచి
ఇప్పుడు నోటిఫికేషన్ లో కూడా స్పష్టంగా 12 పేజీలు చెప్పారండి. మీరు చూసి ఉంటారు నోటిఫికేషన్.
అదే
ఇప్పుడు చూడండి, అదన్నీ మీరే సబ్మిట్ చేశారు, అదన్నీ చదివే మనం అక్కడ పంపించాము.
నోటిఫికేషన్ లో పోస్టులు కుదించవచ్చు, పెంచవచ్చు అనేది. అవును,
సో అదన్నీ ఆల్రెడీ డిస్కషన్ జరుగుతుంది. మీరు ఇలా రోడ్ బ్లాక్ చేసేసి ఇది చేస్తే ఇబ్బంది పెడితే ఇది
మరి అందరికీ కదా బావా, కూర్చొని పోవడమే.
సార్ ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్లాక్ అవుతాయి సార్.
అదే సార్ భవిష్యత్తులో,
ఇంకా మీరు యాక్షన్ తీసుకోకపోతే ఇంకా బ్లాక్ చేయాల్సి వస్తుంది.
సార్ భవిష్యత్తులో బ్లాక్ చేయడం వస్తుంది సార్
మీరే రాశారు.
భవిష్యత్తులో. లేదా రేపు సీఎం వచ్చే వరకు కూర్చొని పోతాం.
అంతే.
సీఎం ఎక్కడ దిగుతాడో అటుపై ఒక 1 కిలోమీటర్ ముందు వెళ్ళి కూర్చొని పోతాం.
రిక్రూట్మెంట్ అయిపోతే
we will
1 kilometre ముందు సార్ కూర్చొని పోతాం.
ఇబ్బంది లేకుండా మనం ఎన్షూర్ చేస్తాం.
ఆదివాసి
మెగా డిఎస్సి నుంచి మాకు 4500 పోస్టులు ముందు 5500 పోస్టులు రిక్రూట్మెంట్ చేయకుండా ఆపండి.
మనం అది ఆ దృష్టికి తీసుకువెళ్తాము.
మాకు ఆ హామీ ఇవ్వండి. కొన్ని మీరు 100% రిజర్వేషన్ రేపటి రేపటి ఇవ్వాలనుకుందాం, కొన్ని ఇది అని ఇవ్వండి. ఇది యాజ్ పర్ నోటిఫికేషన్ లో పేర్కొన్న నిబంధనల ప్రకారం అడుగుతున్నాం.
దీని గురించి కూడా మనం రేస్ చేస్తాము.
నోటిఫికేషన్ రద్దు చేయమనట్లేదు. మెగా డిఎస్సి మేము వ్యతిరేకం కూడా కాదు. ఈ రాష్ట్రంలో అందరికీ ఉద్యోగం కావాలి.
ఓకే సరే అండి, ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను మాట్లాడతాను. బట్ ఇది ఇలా ఆపేస్తే మీరు అన్నారు కదా, రేపు ఆదివాసీ దినోత్సవం పాడేరులో హోల్ స్టేట్ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. మీరు దీనికోసం ఇప్పుడు ఆపేస్తే అక్కడ సరిగా జరగట్లేదంటే it will అంటే మంచిగా కూడా ఉండదు. నాకు అర్థమైంది మీరు ఎంత బాధలో ఇది చేస్తున్నారు అని నాకు అర్థమవుతుంది. బట్
ఆపేస్తాం మరి.
సార్, ఇప్పుడు మా పాడేరు ఏజెన్సీలో 12,200 మంది డైట్ క్వాలిఫై డిఎస్సి రాస్తున్నారు.
ఆగండి ఆగండి.
వాస్తవానికి మన పాడేరు ఐటీడీలో రిక్రూట్మెంట్ అయ్యే పోస్టులు కూడా తక్కువే, అంతమంది ఉద్యోగాలు ఏమి రావు. కానీ ఇందులో కూడా ఆ ఉద్యోగం ఒక ఉద్యోగం వచ్చేది కూడా మనకు పోతే కష్టం అవుతుంది.
ఓకే,
కాబట్టి మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రేపటికి రేపటికి ఇవ్వడానికి ఇబ్బంది అనుకుంటే మీరు మెగా డిఎస్సి నుంచి మా పోస్టులు ఏజెన్సీ పోస్టులు అన్ని మినహాయించి మీ రిజర్వేషన్ 2 నెలల తర్వాత 3 నెలలు ఇస్తారు, మీ ఇష్టం. అప్పుడే రిక్రూట్మెంట్ చేయండి, ఇబ్బంది లేదు. ఏజెన్సీ పోస్టులు అన్ని
ఇది మనం సీఎంఓ దృష్టికి తీసుకువెళ్తాము. బట్ మీరు ఇలాగే ఉంటే పబ్లిక్ కూడా ఇబ్బంది పడతారు. సో మీరు ఇది
ఇబ్బంది పెట్టేస్తాం, పబ్లిక్ పెట్టేస్తాం సార్.
పబ్లిక్ అంటే మేమే కదా సార్. పబ్లిక్ అంటే ఎవరు సార్? మేమే కదా సార్.
సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పబ్లిక్.
రేపటికి సీఎం వచ్చే 1 కిలోమీటర్లో మేము కూర్చొని పోతాం సార్.
మిత్రులారా వినండి, ఒకసారి వినండి.
సీఎం వచ్చే 1 కిలోమీటర్ కూర్చొని పోతాం సార్.
మిత్రులారా మనం పబ్లిక్ సంబంధించి ఇప్పుడు ఒకటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది సార్, మీకు రిక్వెస్ట్ చేస్తుంది, మీ చేతుల మీదుగా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది మాకు ఇక్కడ. ఎందుకంటే special DSC through ITDA project officer recruitment authority, మన ఏజెన్సీలకు స్పెషల్ చెప్పాలంటే మీలాంటి వాళ్ళ చేతుల మీద అనేక మంది భవిష్యత్తు ఆధారపడి ఉంది.
ఆధారపడి ఉంది.
ఇప్పుడు విషయం ఏంటంటే మన పబ్లిక్ ఒకటే, మనం పబ్లిక్ సంబంధించి ఇప్పుడు మీరు కానీ ఈ ఉద్యోగాలు ఇవ్వకపోతే మీరు గంజాయిలంటే ఎన్నో కార్యక్రమాలు చేసినా అది 4 రోజులు ముచ్చటే.
అంతే, అరకట్టలేరు
మళ్ళా ఆకలి దొంగతనం నేర్పిస్తుంది, ఆకలి దొంగతనం కూడా నేర్పిస్తుంది సార్ కడుపు నింపుకోవడం కోసం.
నాకు అదన్నీ తెలుసు.
అటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో గిరిజన యువకులు మొత్తం మునిగిపోతారు.
అంతే సార్. పైన చెప్పు.
కాదు, మీరు ఎందుకు ముందు ముందు వచ్చేస్తారు?
అది ఒక ఏజెన్సీ మొత్తం నాశనం అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, నాకు మీ బాధ అర్థం అవుతుంది.
ఉద్యోగాలు ఇవ్వక తప్పదండి.
దీని గురించి అందుకే అంత సీరియస్ గా తీసుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని గురించి ముందు డిస్కషన్ అంటే ఇప్పుడు వర్క్ షాప్స్ కంటిన్యూస్ అన్ని ఏజెన్సీ ఏరియాస్ లో డిస్కషన్ పెట్టారు. పాజిటివ్ ప్రోగ్రెస్ వస్తుంది. మీరు అన్నట్టు డిఎస్సి గురించి కూడా నేను అది మాట్లాడతాను. బట్ మీరు ఇలాగే చేస్తే చాలా కంప్లీట్ అక్కడ వరకు ఇది ట్రాఫిక్ ఆపాల్సి ఉంటుంది దీనివల్ల. సో మీరు ఇది వైండ్ ఆఫ్ చేయండి, తర్వాత మనం మాట్లాడి రేపు వచ్చి దీని గురించి అక్కడ మీరు మాట్లాడవచ్చు.
ఇలాగే జరుగుతుంది,
ఒక ఆపర్చునిటీస్ కూడా మనకు మీకు అక్కడ ఆలోచిస్తాము.
కంటిన్యూ అవుతుంది ఇదే.
సో అది అక్కడ మీరు చెప్పుకోవచ్చు. అండ్ దాని గురించి దానికి ముందే ఏదైనా డిసిషన్
ఇదే కంటిన్యూ అవుతుంది.
చెప్పండి.
తీసుకుంటారంటే కూడా మనము ముందే మాట్లాడతాం ఈరోజు.
రెస్పాన్సిబిలిటీ
సో ఇప్పుడు ఇది
స్పందన కరెక్ట్గా పోతే అదే జరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. సో మీరు విని ఇది ఆఫ్ చేయాలి అని చెప్తున్నాను అంతే.
అంటే మాకు మెగా డిఎస్సి నుంచి రిక్రూట్మెంట్ సంబంధించి ఏమైనా మినహాయింపుకు సంబంధించి ఒక హామీ ఇస్తే మేము ఇప్పుడు వెంటనే ఇది వెంటనే నిర్మించేస్తాం, ఇబ్బంది లేదు.
అంతే.
అది అలా చెప్పడానికి అవ్వదు కదా, మీరు రాసి ఇవ్వండి. మనం అక్కడ ఈ రోజే నేను పంపిస్తాను.
మీకు లాస్ట్ టైం రాసిచ్చి మీరు కూడా సెక్రటరీ గారికి లెటర్ రాశారు, సీఎం గారు కూడా రాయమన్నారు, కానీ సెక్రటరీ గారికి రాశారు లెటర్ మీరు పెట్టారు.
సీఎంఓ కాపీ కూడా ఇచ్చాము.
కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి పాజిటివ్ లేదు. ఆల్రెడీ మీ ద్వారా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాము.
రెస్పాన్స్ లేదు కాదు, ఎవ్రీ వీక్ మనకి డైరెక్టర్ నుంచి అడుగుతున్నారు అది ఎంతమంది బిఎడ్ చదివిన వాళ్ళు ఉన్నారు.
కరెక్టే సార్. ఇప్పుడు వారం 10 రోజుల్లో ఇప్పుడు వీళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేస్తారు. అప్పుడు మీరు తర్వాత ఎన్ని చేసినా ఉపయోగం ఉండదు సార్. మనం లెక్కలు రాసుకుని ఉపయోగపడుతుంది తప్ప ఉపయోగం ఉండదు
మళ్ళీ మళ్ళీ అదే చెప్తే ఏమంటుంది చూడండి.
సార్.
I'm telling you, మీకు ఇప్పుడు గవర్నమెంట్ పాజిటివ్ రెస్పాండ్ అవుతుంది నాకు
ఆ పాటే పెట్టు, ఈ తగ్గించాను
ఎప్పుడైనా మీరు చెప్పిన దాన్ని ఏమైనా నేను అలా చెప్పండి.
అది ఇప్పుడు మీరు చాలా మంచి ఆఫీసరు, మీరు గిరిజనుల సమస్యల మీద అనేక సందర్భాల్లో మీరు పరిష్కారం చేశారు, దాని అవన్నీ మాకు తెలుసు. ఇది మీకు వ్యతిరేకం లేదంటే ఇంకోళ్ళకి వ్యతిరేకం కాదు, ఇది
నా పర్సనల్ గా చెప్పండి,
ఇస్తాను బాబా నేను ఇంటర్నెట్ వాడికి
కాదు సార్. కానీ
నా పర్సనల్ గా చెప్పండి.
ఎందుకు ఉపయోగపడదు?
ఇప్పుడున్న సమస్య ఏంటంటే రేపు గవర్నమెంట్ ట్రైబల్ మన ఇంటర్నేషనల్ ట్రైబల్ డే సందర్భంగా ప్రభుత్వం ఏదో ఒక పాజిటివ్ ఒపీనియన్ తీసుకోకపోతే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు తీసుకోదు.
చాలా ఇస్తున్నాను కదా గాంధీ ఇంటర్నెట్ వాడికి.
ఎందుకంటే లాస్ట్ టైం ఆగస్టు 9 చంద్రబాబు గారు మాట చెప్పారు, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం, నెక్స్ట్ ఆగస్టు 9 కల్లా ఇస్తామని చెప్పి ఆయనే ప్రకటన చేసినాడు. మీరు కావాలంటే ప్రకటన కూడా చూడండి, ప్రకటన మీ ప్రకటన గవర్నమెంట్ ఇచ్చిన ఇష్యూలో మేము చూసిన మాకున్న సమాచారం ప్రకారం ఇచ్చిన 18 అంశాల్లో 100% రిజర్వేషన్ కానీ డిఎస్సికి సంబంధించి ఏం లేవు. రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటించే ప్రకటనలు మాకున్న సమాచారం, సీఎం ఆఫీస్ నుంచి మాకు కూడా సమాచారం ఉంది. బట్ అందులో ఒక డిఎస్సికి సంబంధించి కానీ లేదంటే 100% రిజర్వేషన్ సంబంధించి కానీ ఒక్క సమాచారం లేదు. ఒక పాయింట్ అంటే ఒక పాయింట్ లేదు. అది మీకు కూడా ఐడియా ఉంటుంది. యాజ్ పర్ మన జాయింట్ కలెక్టర్ మీకు నోటీసులు ఉంటుంది.
ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఏం చేయాలో అది మనం ప్లాన్ చేస్తున్నాము. స్టేట్ లెవెల్ నుంచి ఏం చేయాలో ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ సీఎంఓ నుంచి అది వస్తుంది. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ లెవెల్ మాత్రమే మనం చూస్తున్నాము. అక్కడి నుంచి వాళ్ళు ఏం అనౌన్స్మెంట్ చేస్తారో అది ఇంకా మనకి కమ్యూనికేట్ అవ్వలేదు. ఇన్ కేస్ దీని గురించి కూడా మాట్లాడవచ్చు, మనకు అది తెలియదు.
లేదు, మాకు తెలియదు వాళ్ళు మాట్లాడతారని కాదు, ఎలాగైనా మాట్లాడతారో లేదో కూడా తెలియని పరిస్థితి.
అదే
మీరు సందిగ్ధంలో ఉన్నారు, మేము సందిగ్ధంలో ఉన్నాం.
చూడండి, ఇప్పుడు అందుకే చెప్తున్నాను, మీరు రేపు వచ్చి దీని గురించి మాట్లాడండి. మీరు కూడా అక్కడ సీఎంఓకి వెళ్ళి మాట్లాడాలి, ఇక్కడ ఎంప్లాయీ యూనియన్స్ అందరూ వెళ్ళి మాట్లాడాలి.
అవును
దీని గురించి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది కాబట్టి మీరు వచ్చి మాట్లాడండి. ఇలా చేస్తే ఏమవుతుంది చెప్పండి. అక్కడ ఆపర్చునిటీ ఇస్తారు, మీరు వచ్చి మీ
సార్, ఇప్పుడు మా తరఫు నుంచి మీరు మాట్లాడితే చాలు సార్. మా తరఫు నుంచి మేము ఇక్కడ 7.5 లక్షలు, మీరు ఒక ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఒక లెటర్ పంపిస్తే 7.5 లక్షల మంది అభిప్రాయాన్ని మీరు తెలియజేసినట్టే.
నాకు అది తెలుసు. ఇక్కడ POITD అంటే రిప్రజెంటేషన్ చేస్తే పంపిస్తున్నాము, ట్రైబల్ వెల్ఫేర్ కోసం స్పెండ్ చేస్తున్నాము.
కాబట్టి
తీస్తున్నాను కదా,
I understood detail గా మీరు ఎన్నిసారి వచ్చారు, మిగతా అందరూ వేరే వేరే కమ్యూనిటీ నుంచి వచ్చి చదివారు, అవన్నీ మనం అందుకే సీరియస్ గా మనం కలెక్టర్ సార్ ఆల్సో రెగ్యులర్ గా మాట్లాడుతూ ఉన్నారు.
తీస్తున్నాను, తీసాను. చాలు చాలు మనకి అది చాలు.
సో మనం అది చేస్తాం కాబట్టి ఇలా
సార్ మైక్ పెట్టండి సార్, మైక్ పెట్టండి సార్.
సార్ మీకు అవకాశం ఉంటే ఒకసారి డిఎస్సి మాట్లాడండి. మెగా డిఎస్సికి సంబంధించి ఏమైనా మినహాయింపుకి సంబంధించి ఏమైనా
నేను మాట్లాడి చెప్తాను. మీరు ఆపండి,
తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
we will ensure, we will ensure.
అంటే ఎప్పుడు చెప్తారు సార్ మాకు అది మాట్లాడి?
సీఎం వచ్చిన తర్వాత సీఎం వెళ్ళిపోయాక.
మాకు ముఖ్యమంత్రి గారిని కలిసి ఉపయోగం లేదు సార్. మాకు సారు సైడ్ నుంచి
నేను మాట్లాడతానండి, మాట్లాడతాను.
మాట్లాడండి, మీరు మాట్లాడండి సార్, ఒక్కడిని అవకాశం.
ఇప్పుడు చూడండి, మీకు తెలుసు వర్క్ కూడా చేయాలి.
అవును
ఇలా చేస్తే you are to take the call.
Okay, ఇప్పుడు వినపడుతుంది.
నేను ఎన్షూర్ చేస్తానండి, నేను మాట్లాడతాను,
అంటే మా కమ్యూనికేషన్ అవ్వాలి కదండి మళ్ళీ రేపు.
దాని గురించి మాట్లాడి చెప్తానండి. అండ్ ఈ విషయం మీరు ఎందుకోసం ఇలా చేస్తున్నారు అన్నది కూడా ఇంకొకసారి నేను మాట్లాడతాను, సో that వాళ్ళ దృష్టికి వస్తుంది. దీని గురించి ఏదైనా రేపు చెప్పాలి అనేది కూడా చెప్తాం.
ఈ రోజు చెప్తారు సార్ మాకేమైనా మాకు సమాచారం ఇస్తారు మాకేమైనా
ఈ రోజు వాళ్ళు చెప్తారా లేదా అనేది నాకు చెప్పడానికి అవ్వదు కదా.
అదే వాళ్ళతో కమ్యూనికేషన్ సంబంధించి.
నేను కమ్యూనికేట్ చేస్తాను, డెఫినెట్ గా నేను కమ్యూనికేట్ చేస్తాను దీని గురించి. దాని తర్వాత అక్కడి నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ చాలా ఇష్యూ అవుతుంది. సో నేను డెఫినెట్ గా ఊరికే ఇలాగ వచ్చి మాట్లాడి ఇది క్లియర్ చేయడానికి కాదు.
అదే అవును,
నాకు ఈ విషయం గురించి సీరియస్నెస్ తెలుసు, అందుకే మాట్లాడుతున్నాము. అందరూ మన కలెక్టర్ సార్, మన ఐటీడీఏ, వేరే ఐటీడీఎస్ అందరూ దీని గురించి దృష్టి పెడుతున్నారు. సో డెఫినెట్ గా మనం ఒక పాజిటివ్ రెస్పాన్స్ రావడం will work towards that. And ఈ డిఎస్సి గురించి నేను డెఫినెట్ గా మాట్లాడి చెప్తాను.
మాకు మెగా డిఎస్ నుంచి పోస్టులు మినహాయించండి.
సార్ ఒక విషయం సార్, మేము 3 లక్షలు 4 లక్షలు చేసి చాలా ఖర్చు పెట్టి చదివాను సార్.
ఎగ్జామ్స్
నిజంగా ఈరోజు పశువులు కూడా అమ్మేసాను నేను. అమ్మినప్పుడు కూడా నా పోస్టులు నాకు లేకపోతే నేను ఎందుకు బ్రతకాలి సార్? ఉరి వేసేసుకోవాలి నేను. అది అలా పరిస్థితి అప్పులు అయిపోయినాను సార్ నేను. ఆ పోస్టుగా నాకు వస్తే నేను హ్యాపీ సంతోషపడతాను. ఆ పోస్ట్ లేకపోతే నేను బ్రతకడం కూడా వేస్ట్ సార్. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అలా ఉంది నాకు,
నాకు చెప్పారు ఇదన్నీ మీ రిప్రజెంటేటివ్స్ అందరూ చెప్పారు.
సిచ్యువేషన్ వేరుగా ఉంది సార్. ఈ అమ్మని వదిలి ఉన్న సింగిల్ అమ్మవే ఉన్న మా నాన్న అప్పుడు నాన్నగారు చనిపోయారు. నిజంగా ఉన్న వాసన చెప్తున్నాను. ఇందాక చెప్పారు, చిన్న చిన్నగా గంజాయి పండించి నేను చదువులు పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు కోచింగ్ వెళ్ళాను, కోచింగ్ వెళ్ళిన ఫలితం లేకపోతే నేను ఎందుకు చదువుకున్నట్టు సార్? ఇప్పుడు నేను చనిపోవడం ఇష్టంగా ఉన్నా, ఇంకేం లేదు నా బాధ అంతే. నేను ఎవరు చెప్పుకోవాలి? మా అమ్మకి చెప్పుకోవాలా? మా డాడీ నా డాడీ లేడుగా. నేను నా ఆవులు అమ్మేసి నేను అక్కడ పెట్టి అమ్మేసి నేను ఇప్పుడు ఖర్చులు పెట్టుకున్నా.
సార్ మౌత్ పెట్టండి సార్, మౌత్ పెట్టండి.
సార్ మైక్ యూజ్ చేయండి సార్.
లేదంటే మరి మేము అక్కడ కూర్చొని పోతాం, మీరు చూడండి.
కావాలంటే ఇక్కడ ఐటీడీలో
పోతాం నైట్.
ఐటీడీలో ఉరివేసా చనిపోతాం.
ఈ రాత్రి ఎవరి ఇంటికి వెళ్ళాం.